మన ఇంట్లో నుంచి ఒక పిల్లాడిని మనం స్కూల్కి పంపిస్తున్నాము అంటే, ఆడు ఒక లెర్నింగ్ స్టేజ్లో ఉన్న పిల్లాడు అయి ఉంటే వాళ్ళకి మనం స్కూల్లోనే అన్నీ నేర్పిస్తారు, మనం ఇంటికి వచ్చాక ఏం పట్టించుకోక్కర్లేదు. లైక్ ఎలా అంటే పట్టించుకోక్కర్లేదంటే పట్టించుకోరు అని కాదు, స్కూల్లో ఏం జరుగుతుందో మీరు తెలుసుకోకపోతే, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వకపోతే పేరెంట్స్గా మీరు, వాళ్ళు మీకేం చెప్పరు, ఇంకా వదిలేస్తారు. మీరు మాట్లాడితే వాళ్ళు ఓపెన్ అవుతారు. కొన్ని కొన్ని మీరు అడగకపోయినా సరే స్కూల్లో ఇది జరిగిందమ్మా అని చెప్పేసి వాళ్ళు ఆత్రంగా చెప్పేస్తారనమాట. అదే మనం మాట్లాడామనుకోండి, ఎవ్రీథింగ్ స్కూల్లో ఏం జరుగుతుంది అనేది వాళ్ళు ఈజీగా మనం ఒకటి ఒకటి క్వశ్చన్ అడిగే కొద్దీ వాళ్ళు మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కంటే ఇంకా ఎక్కువగా చెప్తారనమాట. అండ్ అలాగే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మీ పిల్లలకి ఈరోజు వాళ్ళు నర్సరీ అవ్వచ్చు, ఎల్కేజీ అవ్వచ్చు, యూకేజీ అవ్వచ్చు, ఏ ఏ క్లాస్ అయినా అవ్వచ్చు. మోస్ట్లీ చిన్నపిల్లల్నే ఎక్కువగా టార్గెట్ చేస్తాను నేను, ఎందుకంటే వాళ్ళు లర్నింగ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి. మొత్తం నేర్చుకున్న తర్వాత వాళ్ళని కొంచెం మనం ఫ్రీగా వదిలేసినా ఇబ్బంది లేదు, వాళ్ళు వాళ్ళు చదివేసుకుంటారు, వాళ్ళు ఏదో వాళ్ళు రాసుకోగలరు, వాళ్ళకి తెలుసు, మనం ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లా. సో అందుకని కిడ్స్ని కాన్సన్ట్రేట్ చేస్తున్నా. మీరు ఎప్పుడైతే చిన్నపిల్లలు ఇంటి దగ్గర స్కూల్ నుంచి ఇంటికి వచ్చారో వాళ్ళకి ఫస్ట్ కొంచెం వాళ్ళని ఫ్రెష్ అప్ అవనిచ్చిన తర్వాత మీరు ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాళ్ళతోటి టైం స్పెండ్ చేసి మీ పనులన్నీ పక్కన పెట్టి కూర్చొని వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళ బుక్స్ ఓపెన్ చేసి ఈరోజు ఏం అంటే మీ పనులు వాళ్ళతో వాళ్ళ పనులు మీరు చేస్తూనే బుక్స్ ఓపెన్ చేయడం, అది అది చెక్ చేస్తూ ఇది చెక్ చేస్తూ ఏం జరిగిందిరా, ఎలా ఉంది ఈరోజు స్కూల్లో, అట్లా అన్నీ అడుగుతూ ఉండాలన్నమాట. అలాగే వాళ్ళ క్లాస్ వర్క్ ఏం జరిగింది, హోంవర్క్ ఏమి ఇచ్చారు, ఈరోజు కొత్తగా ఏం నేర్పించారు, మొత్తం మీరు కూడా బుక్స్ ఓపెన్ చేసి ఈ వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు డేట్ వేసి మరీ రాసుకుంటారు పిల్లలు. సో ఆ రోజు డేటు మీరు ఓపెన్ చేసి చూస్తే ఏం చెప్పారనేది అర్థమవుతుంది కదా. ఒకవేళ ఆ క్లాస్ వర్క్లో ఏం లేదనుకోండి, ఈ సబ్జెక్ట్లో మీకు ఏం జరిగింది అని చెప్పేసి వాళ్ళని అడిగితే ఈరోజు ఇది చేయించారమ్మా మాకు యాక్టివిటీ అనో సంథింగ్ ఏదో ఒకటి చెప్తారు. అండ్ ఇంకా ఏంటి స్కూల్లో విశేషాలు, సమ్ ఏ ఏదైనా జరుగుతుందా అని అడిగితే వాళ్ళు తెలుసా వాళ్ళ ఫ్రెండ్స్తో ఏమేం చ వాళ్ళు ఏం చేస్తారు, ఏం జరిగింది, ఎవరైనా గొడవ పెట్టుకున్నారా, ఇంకా టీచర్ ఎలా వస్తుంది, వాళ్ళతో ఎలా మాట్లాడుతుంది, ఎవరితో అన్నా క్లోజ్గా I mean మీ పిల్లలతోటి ఎలా రియాక్ట్ అవుతుంది, వాడు ఏమన్నా తప్పు చేస్తే ఏదన్నా చెప్తుందా లేదా, అలాగే వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ గురించి కూడా ఏమన్నా ఒక టీచరు వాళ్ళ ముందు ఏదైనా కొత్తగా కనిపించింది అనుకో, వాళ్ళు లైక్ మా మేడం ఈరోజు శారీ చాలా బాగుంది, అలాగా మా మా అట్లా అట్లా సంథింగ్ ఏవేవో చెప్తూ ఉంటారనమాట. మనం అసలు వాళ్ళతో కూర్చొని టైం స్పెండ్ చేస్తే కదా మా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా చదువుతున్నారు అనేది తెలిసేది. మీకు తె ఆ విషయం తెలిస్తే, ఇది ఏదైనా మిస్టేక్ జరుగుతుంది అని అనిపిస్తే మీరు వెళ్ళి స్కూల్లో ఆ మ్యాటర్ గురించి మీరు ప్రిన్సిపల్తోనో ఆ టీచర్తోనో మాట్లాడి దాన్ని సాల్వ్ చేయగలరు. మీరంటూ వాళ్ళతో కూర్చోకుండా టైం స్పెండ్ చేయకుండా వాళ్ళ హోంవర్క్ ఏంటి, క్లాస్ వర్క్ ఏంటి, వాళ్ళు అసలు ఎలా ఇది చేస్తున్నారు అనేది వదిలేసి ఎప్పుడో మీకు కుదిరినప్పుడు వాళ్ళు ఎప్పుడన్నా ర్యాండమ్గా ఒక క్వశ్చన్ అడిగినప్పుడు వాళ్ళు చెప్పకపోతే డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ ప్రిన్సిపల్ దగ్గర కూర్చొని ఏదో ఒకటి చెప్పేశారనుకోండి, వాళ్ళు సింపుల్గా వాళ్ళ తప్పుని వాళ్ళు రెక్టిఫై చేసుకుంటారనుకోండి, అది వేరే విషయం. బట్ పేరెంట్గా మీరైతే అక్కడ ఫెయిల్ అయినట్టే కదా. ఒకసారి చెక్ చేసుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిరోజు వాళ్ళతో ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళ కోసమే కదా అంత కష్టపడేది మీరు. వాళ్ళతో స్పెండ్ చేయకపోతే వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా ఉంటున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది అనేది మీకు ఎలా తెలుస్తుంది? రావడం, ఇంటికి రాగానే వాళ్ళకి వాళ్ళు ఏదన్నా అడిగారు అంటే చాలు, ఇంక వాళ్ళు పక్కకి వెళ్ళిపోతే మనం ఇంట్లో పని చేసుకుందామా అని చూస్తున్నారే తప్పితే ఏ ఒక్కరు కూడా ఇంట్లో కూర్చొని వాళ్ళతోటి మాట్లాడి ఇది చేసింది నేను చాలా రేర్గా చూస్తున్నా. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పేరెంట్స్ ఇలాగే ఉన్నారు. పనుల్లో మీరు బిజీ ఉండొచ్చు, కానీ కొంచెం టైం అయినా వాళ్ళతోటి మీరు మాట్లాడితే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఓకే, ఇంకొక విషయం ఏంటి అంటే పద్దాకలా పిల్లలకి ఇంకా ఏదైనా పని చేయకపోయినా సంథింగ్ అంటే వాళ్ళు చెప్పింది వినకపోతే, లైక్ స్నా అఫ్కోర్స్ స్నానం చేయకపోయినా ఏదన్నా చిన్నగా వాళ్ళంతే వాళ్ళకి కొద్దిగా రివర్స్ అయినా వాళ్ళకి ఎవరైతే టీచరు కొంచెం భయంగా ఉంటారో ఒక టీచర్ అంటే ఆ టీచర్ పేరు చెప్పి మీ టీచర్కి చెప్తా ఉండు, కంప్లైంట్ చేస్తూ ఉండు, ఇట్లాంటివి చెప్పొద్దు. అంటే మీ మీ పిల్లాడి కంట్రోల్ మొత్తం తీసుకెళ్ళి ఆ టీచర్ మీద పెట్టేస్తున్నారు. మీ కంట్రోల్లో లేరు వాళ్ళు. మిమ్మల్ని చూసి మీ మీద రెస్పెక్ట్తోనో భయంతోనో లేదంటే మా అమ్మ తిట్టిద్ది, మా నాన్న కొడతాడని సంథింగ్ ఏదో ఒక రీజన్తో మీ మీద ఇంప్రెషన్ ఉండాలి. కానీ ఆ టీచర్ మీదే మొత్తం నెట్టేసి టీచర్ని అక్కడ హీరో హీరో అదే వాళ్ళు విలనిజాన్ని చూపిస్తున్నారో మరి ఏదో ఒకటి చేస్తున్నారో నాకు తెలీదు. బట్ ప్రతిదీ మీ టీచర్కి చెప్తా, మీ టీచర్కి చెప్తా, మీ టీచర్కి చెప్తా. మీరు నాలుగు రోజులు చెప్పిన తర్వాత మీరు ఎప్పుడో ఆ నాలుగు రోజు వింటారు, నా ఐదో రోజు కూడా మీరు స్కూల్కి వచ్చి దాని గురించి కంప్లైంట్ చేయకపోతే మా అమ్మ ఇంతేలే ఎప్పుడు ఇట్లాగే అంటది, కానీ వచ్చి చెప్పదు పెట్టదు అని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది వాళ్ళ మైండ్కి. సో ఇంకా వాళ్ళు మీరు ఆ మాట మళ్ళీ రివర్స్లో చెప్పినా వాళ్ళు అది వినరు. సో ఎప్పుడూ మీ కిడ్ని మీ కంట్రోల్లో ఉండేలాగా, అంటే మీరు చెప్పింది వినేలాగా, అంటే ఏదో భయంతో పెంచమని కాదు, ఏదైనా బు మీరు చెప్తే వాళ్ళు వినాలి అంతే. అలాగా మోటివేట్ చేసుకోండి కిడ్స్ని. టీచర్స్ మీద వాళ్ళ భయాన్ని వీళ్ళ మీద చూపించొద్దు. అది నేను చెప్పాలనుకున్నా మీకు సజెషన్. అండ్ ఈ వీడియోలో ఏదైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటే అది యూజ్ అవుతుందని అనుకుంటే లైక్ చేయండి. అండ్ ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా ఉంటారు కదా కిడ్స్, వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషనే కదా ఇది, వాళ్ళకి కూడా షేర్ చేయండి. అండ్ ఏదో ఒకటి మీకు విన్న తర్వాత ఒక డౌట్ అనేది రైజ్ అవుతుంది మైండ్లో, అదేంటో కామెంట్ చేస్తే నేను దానికి క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను కదా. సైలెంట్గా చూసి పక్కకి వెళ్ళిపోతే నాకు మాత్రం ఏం తెలుస్తుంది మీకు ఇది నచ్చిందో లేదో. Please comment. Bye.